సరే <laughs> <risks with heaven> మినిస్టర్ కదమ్మా బేబీ పరు పరు పెంచా బాబా హెల్త్ మినిస్టర్ తెలుసన్నా తెలుసు అర్గవ్ పిఎం ప్రెసిడెంట్ సిఎం అందరూ ఫాలో చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారు నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారు బా స్కూటర్ బా ట్రెండింగ్ సర్ ట్విట్టర్ గురించి అంటున్నారు మర్యాద మర్యాద అర్గవ్ ను ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతా ఏం కావాలో అడుగు అదేం వద్దన్నా ఉస్మానియా తీసుకుంటా గవర్నమెంట్ సార్ ఎందుకు గవర్నమెంట్ చెప్పేంది గవర్నమెంట్ మనం చూడదు గవర్నమెంట్ సారీ సార్ మరిగో గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు కానీ చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తున్నావు నాగనా అండి పేపె తిరిగి నించో అరే తూరి పేపు తిరిగి నించోమంటే పాడకల్లు పాపికల్లు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు డక్క కల్లా అన్ని కళ్ళ అన్ని బుక్కాల ఏయో నేను అడిగినప్పుడేనో సమాధానం చెప్పాలి జాగ్రత్త నీకు సపోర్ట్ మేము ఉన్నావామా

సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరి బండి గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా రిసెప్షన్ నుంచి శీలానే ఎంఐ ఫోన్లో మాట్లాడింది. ఒలే వాయిస్ అక్కడ ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి శీలాని అడిగామనుకో అన్ని డీటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలతో మాట్లాడాలి. వేర్ ఇస్ ది శీలా? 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 ఏంద బా నేళకన ఆడు అయ్యా నీతో నాకు ఏంటి మాటలు. రిసెప్షన్లో ఉన్న శీలాని బిలోనే మాట్లాడాలి. నేనే శీలా. యు శీలా? యా. వాలిపోయే వయసులో వాణిశ్రీ శ్రీ ఆల్ మై డ్రీమ్స్ డిలీటెడ్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్కుతో మాట్లాడాలి పిలిచి రాబా పావుకి డాక్టర్ గారు వస్తారా ఆడబోయి కూర్చో యామ దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయి చేద్దాం చూసావా దృశ్యం చోటే దురుస్తోంది ఇదేంటి ఏదొందుల నోటు రద్దు చేశారా కట్టలు కట్టలు పడేస్తున్నాడు హలో మూడు కదా కమ్ యార్ ఏంటి అందరూ ఐదు పాలేస్తే నువ్వు కట్టల కట్టలు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు ఈ పార్క్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మంచి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ తీరాలి నీ హోలీ ఏంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడుగుకోవాలండి డాక్టర్ గారికి తెలిస్తే ప్లేయర్స్ కోటా ఈ నెలలో డాక్టర్ పెట్టే కనిపెట్టాలి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా ఓయ్ తమ్ముడు నిన్నే రా రారాస గుగ్గులేజా నవ్వు చేయారా రే ఇట్ల ఎవరు ఐదు రూపాయలు డాక్టర్ మొహం సూడున ఉంటాడు ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేదు కదరా తమ్ముడు నీకు తెలులా ఆహా నీకు తెలులా ఆహా అది గాడె పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో వాడ ఆడనక మోనుడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ నేనే ఇంటర్వ్యూ జైపోయేది సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయి అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ హలో ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడటానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళడానికి ఒప్పుకోడంట కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పని కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకోతాను అక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామా నేను ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంపరెక్ట్ తో తమ్ముడు ఆ తప్పగాన ఖర్చు కొంచుకో అకా ఓదక పరలేదు మనొట టొలంగరు డబ్బులు ఇచ్చి కుర్రాన్ని చెరగొట్టుకో మరి ఓకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా సరే తమ్ముడు నవ్వరా సరే నంబర్ ఇవ్వు ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడు అక్క పాత బ్యాచ్ తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి అవగానే గానీ డాక్టర్ నీ ముందుంటాడు పోయిరాక నువ్వు

మిస్టర్ భార్గవ్ యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థ్యాంక్ యూ ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్ ఇట్స్ మై ప్లెజర్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సర్ ఇంతకు మించి ఈ ఇంటర్వ్యూ కోసం ఈవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడదామా లైట్స్ ఆన్ కెమెరా యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీ కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే

ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్య సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్ లో ఇండియా మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్టులో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అతిపెద్ద మీరు మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చెయ్యొత్తండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని గా నార్మల్గా ఛేదించండి నార్మల్ నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్